ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మనము కీర్తనల గ్రంథంలో నుంచి ఒక్క వచనం మనము ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన నా కాపరి. కీర్తనకర్త ఏమంటున్నాడు? దావీదు కీర్తన రాశాడు. కీర్తనకర్త ఏమంటాడంటే, ఆయన నా కాపరి. కాపరి అంటే కాపాడేవాడని. కాపాడేవాడు మాత్రమే కాదు, ఆయన పచ్చికగల చోట నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించును. కాపాడేవాడు, అట్లాగే ఆయన మరి పోషించేవాడుగా కూడా ఉంటున్నాడు. అందుకొరకే పచ్చిక గల చోట్ల నన్ను నడిపించును. కాబట్టి మన దేవుడు మనల్ని కాపాడువాడు మాత్రమే కాకుండా ఆయన మనల్ని పోషించేవాడు, మనల్ని మరి సమాధానంతో నింపేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి మనం ఏమైంటున్నాము? ఆయన గొర్రెలమైంటున్నాము, ఆయన మనకు కాపరి ఉంటున్నాడు. అదే 100వ కీర్తనలో మనం చూస్తే, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి ఆయనే మనల్ని పుట్టించిన వాడు. మనకు మరి మన యొక్క మరి చూసినట్లయితే కాపరి మనల్ని పుట్టించిన వాడు ఉంటున్నాడు, మనల్ని కాపాడేవాడు, మనల్ని మేపేవాడుగా ఉంటున్నాడు అంటున్నాడు. కాబట్టే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా అంటాడు అనమాట. కాబట్టి కీర్తనకర్త చెప్పే కార్యం ఏంటంటే, దేవుడు మనకు కాపరి, యెహోవా నాకు కాపరి, ఆయన నన్ను నడిపించేవాడు, నన్ను భద్రపరిచేవాడు, నన్ను పోషించేవాడు కదా. కాపరిని గురించి మనం చూస్తుంటాం అనమాట. అదే యిర్మీయా గ్రంథంలో మనం గమనించినట్లయితే 23వ అధ్యాయంలో ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క కాపరులను గురించి చెప్తుంటున్నాడు. ఏమిటంటే, యెహోవాకు ఇదే నా మందలో చేరిన గొర్రెలను నశింపజేయచ్చు చెదరగొట్టు కాపరులకు శ్రమ. కాబట్టి కాపరులు సరైన వారుగా లేరు ఆ దినాల్లో అని చెప్తుంటున్నాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన జనులను మేపు కాపరులను గూర్చి ఇలాగ సెలవిచ్చున్నాడు, మీరు నా గొర్రెలను విచారణ చేయక నేను మేపుచున్న గొర్రెలను చెదరగొట్టి పారద్రోలితిరి. కాబట్టి గొర్రెలు సమకూర్చుట అంటే సంఘముగా కూర్చుట, కాపరి అంటే మరి సంఘాన్ని కాపాడేటువంటి వాడు. అటువంటి విధంగా మరి ఒకటిగా చేయమని చెప్తే మీరు వాటిని మా గొర్రెలను మరి పారద్రోలినారే అంటాడు. కాబట్టి నేను వాటి మీద కాపరులు నియమించను. ఇప్పుడైతే నేను వాటి మీద కాపరులు నియమించను, అవి ఇక మీదట అవి భయపడకుండాను బెదిరిపోకుండాను వాటిలో ఒకటిని తప్పుకోకుండాను వీరు నా గొర్రెలు మేపుదురు. కాబట్టి ఆయన తన యొక్క కాపరి, ఆయనే మనకు కాపరి. అదే సమయంలో ఈ లోకంలో మనకు మరి కాపరులను కొంతమంది నియమించినాడు. ఎందుకంటే విమోచించబడిన ప్రజలైన వారిని పోషించదాని కొరకై, సంఘముగా పోషించదాని కొరకై, వాక్యము చేత మరి బోధించి బలపరచదాని కొరకై కాపరులు లేక మినిస్టర్స్ ఆఫ్ గాడ్ అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అందుకొరకే ఈ యొక్క మరి యోహాను సువార్త 21వ అధ్యాయంలో, యోహాను సువార్త 21వ అధ్యాయంలో మరి యేసు ప్రభువే పేతురుతో మరొకసారి మాట్లాడుతుంటున్నాడు. పేతురు మరి తన శిష్యులైన వారు కొంతమంది అందరూ కూడా కలిసి మేము మరి చేపలు పట్టుకుపోదాము అంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. కానీ ఇంకా మనం ఏం చేస్తాం, ఇప్పుడు మనకేం పని లేదు కాబట్టి చేపలు పడదామంటాడు. ఎందుకా రక్షించింది ఆయన, ఎందుకు ఆయన పిలిచింది? కాబట్టి ప్రభు మరొకసారి వారిని బలపరచాల్సి వచ్చింది, ముఖ్యంగా పేతురును. చూడండి 15వ వచనంలో, వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన సీమోను, నీవు వీరందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అంటున్నాడు. ఏం పేతురు, నన్ను వీళ్ళందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు, అవును ప్రభువా, నేను ప్రేమించున్నానని నీవెరుగుదు అంటాడు. తర్వాత రెండవసారి కూడా అడుగుతుంటున్నాడు, సీమోను నీవు నన్ను ప్రేమించున్నావా అని రెండవసారి అడుగా, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించు, అయితే నా గొర్రెల కాయమంటున్నాడు. ఏం చేయాలా? నన్ను ప్రేమించినట్లయితే నా గొర్రెల కాయమంటున్నాడు. మొట్టమొదటిసారి కూడా యేసు నా గొర్రెలకు మేపు అని చెప్పాను. మూడవసారి కూడా ఏమంటున్నాడు, యోహాను కుమారుడు సీమోను నన్ను ప్రేమిస్తున్నావా అని అతను అడుగా, మరి నిన్ను ప్రేమిస్తున్నానని మూడవసారి అడిగినందుకు ఎంతో మరి దుఃఖపడినాడు. అయితే నీవు సమస్తం ఎరిగినవాడు ప్రభు అంటాడు. నా అంతరంగాన్ని ఎరిగినవాడు, నేను ప్రేమించలేకుంతవలసిన ప్రేమించలేకపోయినాను, అయితే నీవే నన్ను ప్రేమిస్తుంటున్నావు కదా. అనేక సార్లు మనం వెనకబడిపోయినప్పుడు, మనము మరి ఆత్మీయ జీవితంలో మరి దూరంగా పోయినప్పుడు దేవుడు ఏమంటాడు, నా యొక్క కుమారుడా కుమార్తె నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నాను ప్రభువా అని చెప్తాం, కానీ హృదయంలో దూరంగా ఉంటాం. కాబట్టి మూడోసారి అడిగేటప్పటికి హృదయంలో దుఃఖపడి పేతురు నిజాన్ని ఒప్పుకున్నాడు, నేను ప్రేమించలేకుంటున్నాను. అయితే మరి ప్రభు ధైర్యపరిచి నా గొర్రెలను మేపుము అంటున్నాడు అన్నమాట. కాబట్టి ఏమంటాడు, అపొస్తలుల కార్యం 20 అధ్యాయంలో కూడా 28వ వచనంలో, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గురించి మీ మట్టుకు మిమ్మల్ని గురించి జాగ్రత్తగా ఉండుడి. అది కాబట్టి మందను గురించి జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే మందలో ఏమవుతుందంట, తోడేళ్ళు ప్రవేశిస్తుంటున్నా అంటున్నాడు. చూడండి, క్రూరమైన తోడేళ్ళు ప్రవేశించును అని నాకు తెలియను, వారు మందను కనికరింపరు. కాబట్టి వారి యొక్క వంకర మాటలు పలుకు మనుషులు మీలో ఉండి బయలుదేరి మిమ్మల్ని ఏం చేస్తారంట, చెదరగొట్టేస్తారు. కాబట్టి అటువంటి కార్యం జరిగేది. మంచి సంఘాల్లో ఏదో కొంతమంది ఉండి ఆయా విధములుగా మరి అక్కడ సాడీలు పుల్లలు పెట్టేసేసి ఆ యొక్క మందను చెదరగొట్టేటువంటి కార్యాలు చేస్తుంటున్నారు. కాబట్టి దీని గురించి హెచ్చరికగా ఉండు అంటున్నాడు. మరి పేతురు రాసేటప్పుడు పేతురు కూడా ఏమంటాడంటే, ఆయన చెప్పేటువంటి మాట ఏమిటంటే, ఇప్పుడు మరి చూస్తుంటున్నాము 5వ అధ్యాయం 2వ వచనం, బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను దుర్లాభేచ్ఛ అపేక్షతో కాక సిద్ధ మనసుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దాన్ని కాయుడి. కాబట్టి మీరు పై విచారణ చేయుచు మందను కాయుడి అంటున్నాడు. కాబట్టి మందను కాపాడుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన కార్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆయనే ఏమన్నాడు, నేనే మరి కాపరి అంటున్నాడు, నేను మంచి కాపరిని అంటున్నాడు. చూడండి, మరి యోహాను సువార్త 10:11లో నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. కాబట్టి మనం మంచి కాపరిని యేసు ప్రభు మన కొరకు ఈ ప్రాణం పెట్టి మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. అటువంటి మంచి కాపరి. దావీదు ఏమంటాడు? నా కాపరి, యెహోవా నా కాపరి అంటాడు. ఇక్కడ యేసు ప్రభు అంటాడు, నేను మంచి కాపరి అంటాడు. పేతురు చెప్పేటప్పుడు కూడా 5వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటున్నాడంటే, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటమును పొందుదురు అంటాడు. ప్రధాన కాపరి కాబట్టి ఆయన ప్రధాన కాపరిగా రానంటున్నాడు. కాబట్టి మందను పోషించే వాళ్ళారా జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఆయన మీకేమిస్తాడు? వాడబారని మహిమా కిరీటం ఇస్తాడనమాట. కాబట్టి ఆ మహిమా కిరీటం అంటే మరి బహుమానం పొందుతాం. కాబట్టి మనం ఏ పరిచర్య చేస్తున్నామో, ఏ కార్యం చేస్తున్నామో, ఏ యొక్క మందను పోషిస్తున్నామో, ఏ యొక్క సంఘంలో నువ్వు మరి బోధకుడుగా ఉంటున్నావో జాగ్రత్తగా ఉన్నట్టు, జాగ్రత్తగా ఉండు. నీ కొరకే ఏం తీసుకొస్తానంటున్నాడు? మహిమా కిరీటం ఉంటుంది. కాబట్టి అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఆయన కొరకు మనం కాపరులుగా ఈ లోకంలో జీవించినట్లయితే, మందను సమకూర్చి పోషించి పరామర్శించి నడిపించినట్లయితే ఆయన మనకు మహిమా కిరీటం ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఆ విధంగా అటువంటి నిరీక్షణతో మన యొక్క జీవితాల్లో మనం గడుపుదాం కాక.